Chandrababu నాయుడు గారు ఇప్పుడు స్కూళ్ళకి కాస్తంత రిలీఫ్ ఇచ్చారు, ఊరట ఇచ్చారు. ఎందుకంటే ఈ మధ్యన ఒక్కొక్క వ్యవస్థకి ఊరట ఇస్తున్నారు. మొన్న ఈ వెహికల్స్కి ట్రాన్స్పోర్టేషన్ కార్లు ఉంటాయి కదా వెహికల్స్, వాటికి గ్రీన్ ట్యాక్స్ తగ్గించి వాళ్ళకి ఊరట ఇచ్చారు. ఇప్పుడు తాజాగా ప్రైవేటు విద్యా సంస్థలకు కూడా గ్రీన్ ట్యాక్స్ పేరుతో ప్రైవేటు విద్యా సంస్థలకు చెందిన వాహనాలపై వైసీపీ హయాంలో Jagan గ్రీన్ ట్యాక్స్ బాధేశారు. అయితే అంతిమంగా అది విద్యార్థులకు వాళ్ళ తల్లిదండ్రులకే చుట్టుకుంది. దీంతో ఫీజులు కూడా పెరిగాయి, రవాణా ఛార్జీలు కూడా పెరిగిపోయాయి. సో ఈ క్రమంలో ఆయా స్కూళ్ల యాజమాన్యాలతో పాటు విద్యార్థుల తల్లిదండ్రులు కూడా అప్పటి ప్రభుత్వానికి మొరపెట్టుకున్నాయి. అయినా Jagan వినిపించుకోలేదు. తాజాగా సీఎం Chandrababu గ్రీన్ ట్యాక్స్పై కీలక నిర్ణయం తీసుకున్నారు. పాఠశాలలు, కళాశాలలు అలాగే ఆ వాటి వాహనాలకు Jagan హయాంలో విధించిన గ్రీన్ ట్యాక్స్ని తాజాగా రద్దు చేశారు. ప్రైవేటు విద్యా సంస్థలకు చెందిన బస్సులపై గ్రీన్ ట్యాక్స్ రద్దు చేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. కరోనా కాలంలో రెండు సంవత్సరాల పాటు స్కూల్స్ మూతపడిన నేపథ్యంలో వాడుకలో లేనప్పటికీ బస్సులకు పన్నులు మాత్రం వేశారు అనేది. విద్యా సంస్థల బస్సులు రోజుకు కేవలం యాభై నుంచి అరవై కిలోమీటర్లకే పరిమితం అవుతాయి. సంవత్సరం పొడుగునా రెండు వందల ఇరవై రోజులు మాత్రమే నడుస్తాయి. అయినా వాటిపై పన్నులు విధించారు అప్పట్లో యాజమాన్యాలు చెప్తున్నాయి. ఈ నేపథ్యంలో తెలంగాణలో చేపట్టిన విధానాల మాదిరిగా ఆంధ్రప్రదేశ్లో కూడా వాహనాల జీవిత కాలాన్ని రెండు సంవత్సరాలు పొడిగించాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. అంతేకాదు విద్యార్థుల తల్లిదండ్రులపై భారం తగ్గించాలని కూడా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందట. గ్రీన్ ట్యాక్స్కు బదులుగా మొక్కల పెంపకానికి ప్రాధాన్యత ఇచ్చేలా, విద్యార్థులతో మొక్కలు పెంచేలా ప్రోత్సహించేందుకు విద్యా సంస్థలకు అవగాహన కల్పిస్తారు. దీంతో Jagan వేసిన భారం తొలగిపోయింది అనేది విద్యా సంస్థలు అలాగే విద్యార్థుల తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేస్తుండడం కూడా గమనించాల్సిన అంశం. మొత్తానికి Chandrababu నాయుడు గారి ఎఫెక్ట్, స్కూల్స్ హ్యాపీ, అలాగే స్టూడెంట్స్ పేరెంట్స్ హ్యాపీ.